వేసుకుని, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్దండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒక half table spoon pepper powder వేసుకోవాలండి. దీనివల్ల చాలా టేస్ట్ వచ్చిద్దండి. కారం మనం తక్కువగా వేసుకున్నాం. పెప్పర్ పౌడరు ఫస్ట్ స్టార్టింగ్లో కూడా పెప్పర్ వేసుకున్నామండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా ఇట్లా కవర్ చేసేసుకోవాలండి మొత్తం. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి. ఎంతో సులువుగా.